నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట, అప్పారావుపేట పామాయిల్ ఫ్యాక్టరీలను సందర్శించిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అశ్వారావుపేట ఫ్యాక్టరీలలో 30 కోట్ల నిధులతో నిర్మిస్తున్న పవర్ ప్లాంట్ పనులను పరిశీలించి రాబోయే 4 నెలల్లో పనులు పూర్తి చేయాలని యంత్రాంగాన్ని ఆదేశించారు. అవసరాలకు అనుగుణంగా మరొక పామాయిల్ ఫ్యాక్టరీని నిర్మిస్తామన్నారు. అనంతరం అప్పారావుపేట పామాయిల్ ఫ్యాక్టరీని సందర్శించిన మంత్రి ఫ్యాక్టరీలో నిర్మాణం అవుతున్న అదనపు పామాయిల్ ఫ్యాక్టరీ పనులను పరిశీలించారు. తాను ఏ ప్రభుత్వంలో ఉన్నా పామాయిల్ రైతాంగానికి కృషి చేశానని, ముందు ముందు ఇదే విధంగా కృషి చేస్తానన్నారు. రాష్ట్రంలోని మహబూబ్నగర్, సిద్దిపేట, మహబూబాబాద్లతో సహా 5 ప్రాంతాల్లో నూతన పామాయిల్ ఫ్యాక్టరీలు నిర్మాణం అవుతున్నాయని, ఆయా ప్రాంతాల్లో పామాయిల్ ఫ్రూట్ దిగుమతికి వచ్చేసరికి ఫ్యాక్టరీలు నిర్మాణం పూర్తి చేసే దిశగా అడుగులు వేస్తామన్నారు.
స్టెరిలైజేషన్, ప్రెస్సింగ్, క్లారిఫికేషన్, మొత్తం ప్లాంట్ అక్కడి నుంచి ఇక్కడ. మనం తెలంగాణ వచ్చిన తర్వాత 30కి అతి కష్టం మీద చేసాం సార్, ప్లేస్ లేకుండా.
అవును.
అది తమరు అప్పుడు ప్రెషర్ కప్పుకుంటూ అప్పుడు మనం అప్పుడు సక్సెస్ అయినాం సార్. అంటే అప్రాపరేట్ వచ్చే లోపల.
ఇప్పుడు పవర్ ప్రాజెక్ట్ ఎప్పుడు అవుతుంది? 30 ఎప్పుడు అవుతుంది?
పవర్ ప్రాజెక్ట్ అయితే మాత్రం మే ఎండింగ్ వచ్చేస్తుంది.
మే ఎండ్ మన కరెక్ట్ సీజన్కి వచ్చేస్తుంది సార్ పవర్ జనరేషన్.
వినాయకపురం దాటాక రాదు, వినాయకపురం దాకానే వస్తుంది పామాయిల్. నీకు అవతల గ్రౌండ్ వాటర్ ఉండదు. ఇప్పుడు ఉన్న ఏరియా మొత్తం
బాయిలరు, టర్బైన్, ఆర్ఓ ప్లాంట్ మూడు కలిపి సార్ మొత్తం.
ఇంటరప్షన్ ఉండటం, తర్వాత సుమారు 2.5 కోట్లు మనం పవర్ ఛార్జెస్ కట్టాల్సి వస్తూ ఉంది ఈ ఫ్యాక్టరీకి సంబంధించి. అందుకని 30 కోట్లతోటి అశ్వారావుపేట ఆయిల్ పామ్ ఫ్యాక్టరీకి విద్యుత్ శక్తి వచ్చేదానికి మన యొక్క ముడి సరుకుతోటే ఇక్కడ పవర్ జనరేట్ చేసేదానికి పవర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తున్నాం. ఇది రేపు రాబోయే 30 టన్స్ ఫ్యాక్టరీకి కూడా అవసరాన్ని బట్టి ఈ పవరే వాడుకునే దానికి అవకాశం ఉంది. అందుకనే మనకి జెన్కో ట్రాన్స్కో పవర్ వచ్చినా రాకపోయినా మనం సస్టైన్ చేసుకొని మన ఫ్యాక్టరీ సొంత పవర్ తోటే ఈ ఫ్యాక్టరీ నడిచేదానికి ప్రణాళిక రూపొందించారు. అది మే నెల కల్లా పూర్తయ్యి ఈ సీజన్లోనే మనకి పవర్ జనరేట్ చేసే అవకాశం ఉంది.
డౌన్ చేయి
కాబట్టి అధికారుల్ని అదేవిధంగా ఏజెన్సీని కోరేది ఏంటంటే అనుకున్న టైంలో పూర్తి చేసుకుంటే మీకు మంచిది, రైతులకి మంచిది. దానివల్ల ఈ ఫ్యాక్టరీ కూడా సస్టైన్ అయ్యే అవకాశం ఉంది. ఇది ఇప్పటికి 60 టన్నులు చేసాం.
శంకర్, పైకి
భవిష్యత్తులో ఇంకా అవసరం అనుకుంటే పోడు భూముల్లో వ్యవసాయం చేసుకునే వాళ్ళు కానీ, ఇంకా వేరే రైతులు కానీ, ఇంకా ఒక 5-10 వేల ఎకరాలకైనా వస్తే ఈ మండలానికి సంబంధించి మనం ఇంకో 30 టన్స్ కట్టుకుందామని చెప్పి దానికి సరిపోని పవర్ ప్రాజెక్ట్ని ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాం. దాన్ని ఈ సంవత్సరం మే జూన్ కల్లా పూర్తి చేయమని చెప్పి అధికారుల్ని, అదేవిధంగా యంత్రాంగాన్ని, ఏజెన్సీని కూడా కోరుతా ఉన్నాం. ఇది రేపు భవిష్యత్తులో ఈ ప్రాంతం మనం హార్టికల్చర్ హబ్గా కాలేజీని కూడా పెట్టుకున్నాం. ఆ కాలేజీని కూడా అగ్రికల్చర్ కాలేజీని హార్టికల్చర్ మెయిన్ సబ్జెక్ట్ అని చెప్పి ఆ రోజు నేను అనుకోని పెట్టాను. కొద్ది రోజుల్లో వీసీ గారిని కూడా రమ్మని, కొత్త వీసీ గారు అపాయింట్ అయిన తర్వాత కాలేజీకి కూడా వచ్చి ఈ ప్రాంతం హార్టికల్చర్ హబ్గా, ఎందుకంటే అనేక రకమైనటువంటి పంటలు పండేటటువంటి ప్రాంతం. ఇప్పటికే కొబ్బరి ఉంది, కోకో ఉంది, అదేవిధంగా వక్కేస్తున్నారు. రాము గారు లాంటి వాళ్ళు జాజి కూడా తీసుకొచ్చి పెట్టారు. ఇటువంటి ఉద్యానవన పంటలన్నిటికీ కూడా మన ప్రాంతం ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల యొక్క రైతులు వచ్చి మన ఫ్యాక్టరీలని, మన రైతుల్ని కలుసుకొని దీని యొక్క లాభ నష్టాలు బేరీ చేసుకొని అన్ని జిల్లాల్లో మొదలు పెడుతున్నారు. కాబట్టి భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం ఉద్యానవనాలకి ఇది కణాచిగా మారాలని చెప్పి నా కోరిక. నాకు ఈ ప్రభుత్వంలో కూడా అవకాశం వచ్చింది. నాకు మీరు ఇచ్చినటువంటి అవకాశం, ముఖ్యంగా ఈ పాత నియోజకవర్గం సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలు నాకు ఇచ్చినటువంటి అవకాశం, ఆనాడు ఏ ప్రభుత్వంలో ఉన్నా, ఏ శాఖలో ఉన్నా రైతుల కోసం సాగునీరు కానీ, రహదారులు కానీ, అదేవిధంగా ఈ ఆయిల్ ఫామ్కి సంబంధించినటువంటి ఫ్యాక్టరీలు కానీ, ఆనాడు పూజ్యులు ఎన్టీ రామారావు గారు మొక్క పెడితే ఈరోజు అందరం కూడా దాన్ని అనుభవించే పరిస్థితికి వచ్చాం.
అని కింద పెట్టండి.
తప్పకుండా భవిష్యత్తులో ఇంకా వేరే పంటలు, కేరళ నుంచి కూడా జాజికి సంబంధించినటువంటి సైంటిస్టులు వచ్చి చూశారు, మన ప్రాంతం దానికి కూడా అనువుగా ఉందని చెప్పారు. అదేవిధంగా కర్ణాటక వాళ్ళు వచ్చి ఒక్కకి సంబంధించి బాగుందని చెప్పారు, అది కూడా మన రైతులు వేసుకుంటున్నారు. అది ఒక పంటలో ఇబ్బంది వచ్చినా వేరే పంట అయినా రైతును ఆదుకుంటుందనే ఉద్దేశంతో ఒకే క్షేత్రంలో 3-4 పంటలు పండేటటువంటి వ్యవసాయం పక్క జిల్లాల వాళ్ళు, పక్క రాష్ట్రాల వాళ్ళు చేసుకుంటున్నారు. దానికంటే మిన్నగా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఒక్కకి మిరియం కూడా పెట్టొచ్చు అని చెప్పి కొంతమంది రైతులు అది కూడా ప్రయోగం చేస్తున్నారు. వరి తోటలో కోకో వస్తుంది, ఒక్క వస్తుంది, ఒక్కకి మిరియం కూడా వస్తుంది. అట్లాగే ఆయిల్ పాములో కూడా అంతర పంటలు ఏమేమి వేసుకోవచ్చు, అటువంటి పంటలను కూడా ఎక్స్ప్లోర్ చేసి భూమిలో 2-3 పంటలు పండితే రైతు నిలబడతాడనే ఉద్దేశంతో ఈ ప్రయోగం మొదలుపెట్టారు రైతులు. దానికి ప్రభుత్వ పరంగా ఏ సహాయ సహకారాలు కావాలన్నా నాకు అవకాశం ఉన్న కాడికి ఈ ప్రభుత్వంలో తప్పకుండా రైతాంగానికి చేసే అవకాశం ఆ భగవంతుడు మీరు నాకు కల్పించారు. అందరికీ ధన్యవాదాలు. Thank you.
City వార్తలు సమాప్తం. నమస్కారం.